మహేశ్వరం నియోజకవర్గం అల్మాస్గూడలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, బడంగ్పేట్ కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ యువజన అధ్యక్షులు Govardhan Reddy, corporation floor leader Prabhakar Reddy, corporator Sudarshan Reddy, Santosh Srinivas Reddy, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ వైఎస్ఆర్ పార్కులో వైఎస్ఆర్ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అంటే మనిషి బ్రతికున్నా లేకున్నా మనిషి చేసే సేవలు, తను చేసే కార్యక్రమాలు ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోతాయి అనడానికి కారణం ఒక దిక్సూచి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తను ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా, ముఖ్యంగా పేద బడుగు బలహీన
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు. వైఎస్ఆర్ గారు చెప్పుకోవడానికి చాలా గొప్ప వ్యక్తి. పథకాలను అమలు చేసుకుంటూ రాష్ట్ర ప్రజలందరికీ ఆ పథకాలన్నీ చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ గారికి మరొకసారి వైఎస్ఆర్ జయంతి శుభాకాంక్షలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.